ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ పసుటి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ చెక్కిన వీడియోలోకే తెద్దాం ఈ వీడియోలో మధ్యాహ్నానికి బంగార ధరలు ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో బంగారం ధరలు తెలుసుకోవచ్చు అలాగే అంతర్జాతీయ మూలియన్ మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విజయవాడ హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల వద్ద సేల్ అవుతుంది ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై మూడు వేల నూట ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది ఒక గ్రాము చూసుకుంటే కనుక ఏడు వేల ఎనిమిది వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతుంది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సుఖమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చిందను ఎనభై ఆరు వేల డెబ్బై రూపాయల వద్ద సేల్ అవుతుంది ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఎనిమిది వేల డెబ్బై రూపాయల వద్ద సేల్ అవుతుంది చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు ధరలు వెండి ధరల్లోకి వెళ్తే కనుక కేజీ వెండి ఒక లక్ష ఏడు వేలు వద్ద సేల్ అవుతుంది మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ